హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. రోజు ఒకేలా కాకుండా మెంతి ఆకుకూర పచ్చడి ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మెంతి ఆకుకూర పచ్చడిలోకి నెయ్యి వేసుకుని అన్నం కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా మెంతాకుని శుభ్రంగా కడిగి ఇలా రెమ్మలుగా తుంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని దోరగా ఫ్రై చేసుకుని పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, 2 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. వీటిని 2 నిమిషాలు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మెంతాకు వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతాకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలండి. మెంతాకు వేగిపోయింది, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసి టమాటా ముక్కల్ని ఇలా మీడియం సైజుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. టమాటా ముక్కలు ఒక నిమిషం పాటు వేయించుకొని మూత పెట్టుకోవాలి. టమాటాలని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకోవాలి. చింతపండుని శుభ్రంగా కడిగి ఇందులోకి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఎర్రగడ్డలు ఇలా మీడియం సైజుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డలు ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు, దోరగా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జారు మూత తీసుకుని ముందుగా వేయించుకున్న వాటిని ఇందులోకి వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అదే మిక్సీ జారులోకి ముందుగా వేయించుకున్న మెంతాకు, టమాటా ముక్కల్ని వేసి మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే కడాయి పెట్టుకుని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చి, దంచుకున్న తెల్లగడ్డలు, 2 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పోపులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసుకుని కలుపుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా menthikura pachadi రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.